హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మన వీడియోస్ యూట్యూబ్లో కాకుండా ఇంకా దేంట్లో చూసుకోవచ్చు అనే ఆప్షన్ నేను చూపిస్తాను, చూడండి స్కిప్ చేయకుండా. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నార్మల్గా అయితే ఇట్లా యూట్యూబ్ ఓపెన్ చేసి చూసుకుంటాం కదా, అలా కాకుండా చూడండి ఇలా బ్యాక్కి వెళ్ళాను కదా, మనం వైటీ స్టూడియో కూడా ఓపెన్ చేస్తే దాంట్లో కూడా సేమ్ మనకి ఆప్షన్ యూట్యూబ్ అనే అడుగుతుంది. అది కూడా సేమ్ మనకి యూట్యూబ్లోనే ఓపెన్ అవుతుంది. అలా కాకుండా మన వీడియోస్ అనేవి యూట్యూబ్లో చూసుకుంటే మన వీడియోస్ బయట వాళ్ళకి సజెషన్ అవ్వవు. అందుకోసమని ఒకవేళ మనం వీడియోస్ పెడతాం కదా, అవి క్లియర్గా వచ్చాయి అని చెక్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు గూగుల్ ఓపెన్ చేసాం కదా, దాంట్లో studioyoutube.com search కొడితే ఇక్కడ మనకి లాగిన్ ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసుకుంటే చూడండి లోడ్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనకి ఏ వీడియో ఫస్ట్ ఇప్పుడు లాస్ట్ వీడియో అప్లోడ్ చేసింది పైన కనిపిస్తుంది. దీంట్లో నాకు 72 సబ్స్క్రైబర్స్ ఉన్నారు నా ఛానల్లో. చూడండి మిగతావి కింద ఉన్నాయి కదా. మనం ఇప్పుడు ఒక వీడియో క్లిక్ చేసుకున్నాను నేను, ఇది ప్లే చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ మనకు క్లియర్గా ఉంటుంది, వాయిస్ కానీ పిక్చర్ కానీ అంత క్లియర్గా ఉంటుంది. మనం ఒకవేళ ఇది మనం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మనకి మేడ్ ఫర్ కిడ్స్ అనే ఆప్షన్ రాకపోతే మనం ఇందులోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది నో మేడ్ ఫర్ కిడ్స్ కదా, నేను అది సెలెక్ట్ చేసుకున్నాను. సేవ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే సరిపోతుంది. ఫుల్ స్క్రీన్లో కూడా చెక్ చేసుకోవచ్చు మనం ఈ వీడియోని. దీంట్లో మనం పెట్టిన ప్రతి వీడియోని ఇందులో చెక్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ మనకు వైటీ స్టూడియోలో ఆప్షన్స్ ఉంటాయి కదా, డాష్ బోర్డ్, కంటెంట్, అలా. ఈ కంటెంట్ ఓపెన్ చేస్తే ఇప్పుడు మనకి మనం అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. దాంట్లో మనకి వ్యూవర్స్ ఎంతమంది చూశారు, అట్లనే లైక్స్, కామెంట్ ఇవన్నీ దీంట్లో క్లియర్గా కనిపిస్తుంది చూడండి. దీంట్లో కూడా ప్రతి వీడియోకి ఎంతమంది వ్యూవర్స్ వచ్చారు, అలాగే వాచ్ అవర్స్ ఎంత రీచ్ అయింది కూడా మనం ఈ యాప్లో చెక్ చేసుకోవచ్చు. ఇలాగే యూట్యూబ్లో మనం అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ చెక్ చేసుకునడానికి ఇలా చెక్ చేసుకుంటే మనకి తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.